Hi hello, welcome to Rudra news. ఈ మధ్య కాలంలో సినిమా ఇండస్ట్రీలో ఎలా పర్సనల్ వార్ ని ప్రొఫెషనల్ వార్ గా మార్చేస్తూ సినిమా ఇండస్ట్రీలో ఉండే హీరోస్ ముక్కలు ముక్కలుగా చీలిపోయారో మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా కొంతమంది ఈ విషయాన్ని చాలా సీరియస్ గా తీసుకుంటున్నారు. ఒకరు ఒక అవార్డు ఈవెంట్ కండక్ట్ చేస్తే ఎవరు ఆ ఈవెంట్ కండక్ట్ చేసేవాళ్ళు మన వాళ్ళేనా, మనకు నచ్చిన వాళ్ళేనా, అయితే వెళ్తాం, లేదంటే లేదు అని ఎగ్గొట్టేస్తున్నారు. రీసెంట్ గా గద్దర్ అవార్డ్స్ లోను కొంతమంది హీరోస్ ఇలానే చేశారు. ఎంతో ప్రతిష్టాత్మకమైన గద్దర్ అవార్డ్స్ విన్నర్ గా నిలిస్తే ఈ ఈవెంట్ కు వచ్చి అవార్డు తీసుకోకుండా సిల్లీ రీజన్స్ చెప్తూ సైడ్ కి వెళ్ళిపోయారు. అవార్డు ఈవెంట్ కి రాలేదని దీనిపై దిల్ రాజు సీరియస్ గా స్పందించారు.
ప్రభుత్వం నుంచే అవార్డ్స్ వస్తున్నాయనంటే సినిమా ఇండస్ట్రీ అందరికీ చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా అవార్డు స్వీకరించాలి.
గద్దర్ అవార్డు వేడుకలో సినీ స్టార్స్ పాల్గొని సందడి చేసినందుకు thanks చెబుతూనే ఎవరైతే అవార్డు తీసుకోవడానికి రాలేదో వాళ్ళకి ఇచ్చి పడేశారు. రీసెంట్ గా దిల్ రాజు ప్రెస్ మీట్ పెట్టారు. అందరికీ ఒక రేంజ్ లో ఘాటుగానే ఇచ్చి పడేశారు. తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇచ్చిన గద్దర్ అవార్డ్స్ ఈవెంట్ కి కొంతమంది అవార్డు గెలుచుకున్న వాళ్ళు రాకుండా వాళ్ళ తరఫున ప్రతినిధులు వచ్చి అవార్డ్స్ తీసుకోవడం పట్ల దిల్ రాజు అసంతృప్తి వ్యక్తం చేశారు. పురస్కారం అందుకోవాల్సిన వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే డైరీలో డేట్ నోట్ చేసుకొని రావాలని, ప్రభుత్వంతో ప్రయాణంలో ఇది కూడా బాధ్యతేనని స్ట్రాంగ్ గా గుర్తు చేశారు. నిజానికి ఆయన చేసిన విన్నపంలో న్యాయం ఉంది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా ఆగిపోయిన అవార్డులను మళ్ళీ కాంగ్రెస్ సర్కార్ తిరిగి తీసుకువచ్చింది అంటే దానికి ఒక రీజన్ ఉంటుంది. కానీ కొంతమంది సినీ స్టార్స్ ఇది ఏది పెద్దగా పట్టించుకోకుండా లైట్ గా తీసుకున్నారు. నంది, ఆస్కార్ అవార్డు అయితేనే వచ్చి తీసుకుంటారా, గద్దర్ అవార్డ్స్ తీసుకోరా అంటూ కొంతమంది తెలంగాణ ప్రజలు కూడా ఘాటుగానే రియాక్ట్ అయ్యారు. అయితే మరీ ముఖ్యంగా టాలీవుడ్ ఇండస్ట్రీలో కొందరిని ఈవెంట్ కి పిలిచినా రాకపోవడం దిల్ రాజ్ కి కోపం తెప్పించింది.
ప్రభుత్వం నుంచే అవార్డ్స్ వస్తున్నాయనంటే సినిమా ఇండస్ట్రీ అందరికీ చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా అవార్డు స్వీకరించాలి. మనం ఎన్ని షూటింగ్లలో బిజీగా ఉన్నా ఎక్కడున్నా ప్రభుత్వం నుంచి ఒక అవార్డు వస్తుందంటే అది మన రెస్పాన్సిబిలిటీ. గవర్నమెంట్తో జర్నీ చేయాల్సిన బాధ్యత సినిమా ఇండస్ట్రీలో ఉండే ప్రతి ఒక్కరిది. సో ఫ్యూచర్లో కూడా ప్రభుత్వం నుంచి అవార్డ్స్ అనౌన్స్ అయినప్పుడు ఆ డేటును మీరందరూ మీ డైరీలో నోట్ చేసుకొని మీకు అవార్డుకి అనౌన్స్ అయి ఉంటే మీరు వెళ్ళి ఆ అవార్డు తప్పకుండా ప్రభుత్వం నుంచి అవార్డు వచ్చే అవార్డును స్వీకరించాలి. సినిమా ఇండస్ట్రీలో ఉన్న అందరికీ this is my request and అర్థం చేసుకుంటారని కూడా అనుకుంటున్నాను.
మరీ ముఖ్యంగా ఒక మలయాళ హీరో, ఇద్దరు తెలుగు హీరోలు ఈవెంట్ కి డుమ్మా కొట్టడం అందరికీ కోపం తెప్పించింది. దిల్ రాజు పేర్లు ప్రస్తావించకుండానే ఇలా మాటలతో దెబ్బ కొట్టడం అందరికీ షాకింగ్ గా ఉంది. ఈ మధ్య కాలంలో దిల్ రాజు ఒక కాంట్రవర్షియల్ మాటల్లో కూడా ఇరుక్కున్నాడు. ఇప్పుడిప్పుడే దాని నుంచి బయటకు వచ్చాడు. మళ్ళీ ఇప్పుడు దిల్ రాజు ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టి మరీ వాళ్ళకి ఇచ్చి పడేయడం నిజంగానే రివెంజ్ దెబ్బ అంటున్నారు కొంతమంది జనాలు. కానీ దిల్ రాజు మాట్లాడిన మాటలు మాత్రం పూర్తిగా వాస్తవం అంటూ ఆయన ఫ్యాన్స్ పొగిడేస్తున్నారు. ఇది ఇవాల్టి టాపిక్. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ తో కలుద్దాం. Until then keep watching Rudra TV.